హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు? 40 గొర్రెలు 38 పిల్లలు. 40 గొర్రెలు 38 పిల్లలు అనేది పక్క వాళ్ళు కూడా ఛానల్లో పెట్టున్నారు. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకి వస్తాయి. ఇక్కడ పిల్లలు అనేది సపరేట్గా చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ వాళ్ళు లేకపోవడం వల్ల పిల్లలు అనేది సపరేట్ చేయలేకపోయాను. పిల్లలు కూడా మీకు నీట్గా వీడియోలో చూపిస్తాను బ్రదర్. పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ వయసు పిల్లలు అనేది వీడియోలు నీట్గా చూపించి, 40 గొర్రెలు 38 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పొల్లు అలాంటి ఏదైనా లేకపోతే తీసేయమంటున్నారు. అంటే మనకి ఏదైనా వచ్చిన తర్వాత ప్రతి గొర్రెకి పొల్లు చెక్ చేసుకొని పొల్లు లేకపోతే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. పొల్లు లేని గొర్రెలు అంటూ ఏది లేదు నాకు తెలిసినంత వరకు. ఒకవేళ ఏదైనా ఉంటే తీసేయమని చెప్తున్నారు. ఓకేనా? 38 పిల్లలు 40 గొర్రెలు, 2 సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. మిగతాయి పిల్లతల్లులు. ఇవి మనకి జత ఫ్రై చేయని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడైనా డీటెయిల్స్ మాట్లాడే ముందు పిల్లలు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా, తర్వాత వీడియోలో మిగతా డీటెయిల్స్ అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే గొర్రెలు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను బ్రదర్. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఈ కట్ట వచ్చేసి మనకి మొత్తం 40 గొర్రెలు 38 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 40 గొర్రెలు 38 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇదే వీడియో పక్క వాళ్ళ ఛానల్లో కూడా వచ్చింది, కానీ నేను ముందు రోజు అనేది వీడియో తీయడానికి వెళ్ళలేకడానికి కుదరలేదు బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి 3 మంత్స్ 4 మంత్స్ పొట్టేటి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బిజీగా ఉండడం వల్ల పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెలు, సూడి గొర్రెలు కానీ పిల్ల తొలలు గొర్రెలు వీడియోస్ పెట్టేదానికి టైం కుదరలేదు. తర్వాత వచ్చేసి వర్షం పడడం వల్ల నేను పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఈరోజు ఖచ్చితంగా మన రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయాలన్న ఉద్దేశంతో మార్నింగ్ ఉదయాన్నే 6 గంటలకు అనేది వెళ్ళాను. ఒక 5-6 కట్టలు అనేది వీడియో తీశాను. అమ్మకానికి ఉండే జీవాలు అనేది ఒక 4-5 విలేజ్ల్లోకి వెళ్ళి పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాలు అనేది వీడియోస్ పెట్టాను. ఓకేనా? ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మనకి 40 గొర్రెలు 38 పిల్లలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది సపరేట్ చేయలేకపోయాను బ్రదర్. పిల్లలు అనేది సపరేట్గా మనం వీడియోస్ ఎలా ఉంటాయంటే పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది నీట్గా చూపిస్తాను. కానీ ఇక్కడ ఈ వీడియోలో అనేది పిల్లలు అనేది సపరేట్గా చేయలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ రైతు అనేది లేకపోవడం వల్ల ఇక్కడ నేను పిల్లలన్నీ పట్టుకొని సపరేట్గా చేయాలంటే వర్షం పడుతుంది, ఆ టైంలో పిల్లలు సపరేట్ చేయాలంటే దొరుకుతాయో దొరకవో అనేసి నేను పిల్లలు అనేది సపరేట్ చేసి చూపించలేకపోయాను. కాబట్టి మీకు ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది గొర్రెల్లోనే పిల్లలు అనేది చూపిస్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు కొన్ని వస్తాయి, 3 మంత్స్ పిల్లలు కొన్ని వస్తాయి, 2 మంత్స్ ఒక నెల వారం 10 రోజుల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. తక్కువ అనేది చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది మనకి 3 మంత్స్ 4 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కనిపిస్తున్నాయి కదా, 2 నెలలు, 1 నెల, 3 నెలలు, 4 నెలల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి మనకి. ఇక్కడ 40 గొర్రెలు 38 పిల్లలు వస్తాయి. 2 గొర్రెలు మాత్రమే సూడు గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. ఇవి మనకి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత అంటే మనకి రెండే గొర్రెలు రెండు పిల్లలు బ్రదర్, 4 జీవాలు కలిపి అనేది మనకి రేట్ అనేది చెప్తున్నారు. జత అనేది మనకి 34,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ బేరం చేసుకోవచ్చు. ఏదైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియోస్ వచ్చినప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతా. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొను తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇవి మనకి పిల్లలు అనేది కూడా మనకు 2 months, 3 months, 4 months పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 34,500గా చెప్పారు. ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటుల్లో పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఉన్నాయి. ఈ కట్టలు కాకుండా వేరే కట్టలు కూడా 82 గొర్రెలు 19 పిల్లలు అమ్మకానికి ఉండే వీడియో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజు గొర్రెలు అనేది 80 గొర్రెలు అనేది ఉన్నాయి. తర్వాత మేక పోతులు కూడా మనకి 60 మేక పోతులు అమ్మకానికి ఉన్నాయి. ఆ వీడియోస్ అనేది రేపు అనేది అప్లోడ్ చేస్తాను బ్రదర్, రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఈరోజు మనకి టైం బాగా లేట్ అయిపోవడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. ఆ వీడియోస్ అనేది మనకి రేపు అనేది అప్లోడ్ చేస్తాను. పల్లెల్లో ఇంక నుంచి ఫామ్ విజిట్ చేసే వీడియోస్, ఇంకా రైతుల దగ్గర అమ్మకానికి ఉన్న జీవాల వీడియోస్ అనేది కంటిన్యూగా మన ఛానల్లో వస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.